1 కొరింథీయులు 14వ అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ఈ ప్రయాస మీ జీవితంలో ఎప్పుడైనా పడ్డారా? దేవుని కోసం మనం జీవిస్తున్నప్పుడు ఏదేదో ప్రయాసలు పడుతూ ఉన్నారు కదా, కానీ దేవుని కోసం మనము ప్రేమ కలిగి జీవించడానికి ప్రయాస పడుతున్నామా? ప్రేమ కలిగి జీవించాలి. క్రీస్తులో జీవించే జీవితము అంటే ఏమిటి అంటే, క్రిస్టియన్స్ అండి, వీరు దేవుణ్ణి నమ్ముకున్నారండి అంటే ఏంటి అర్థం అంటే, క్రీస్తును కలిగినటువంటి జీవితాలండి అని అర్థం. క్రీస్తును కలిగినటువంటి జీవితాలు, క్రీస్తునే మాదిరిగా తీసుకున్న జీవితాలు. కనుక ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి. కనుక ఆ ప్రేమ ఏదో లోక సంబంధమైన ప్రేమ కాదు, శరీర సంబంధమైన ప్రేమ కాదు, ఒక శ్రేష్టమైనటువంటి ప్రేమ. మన దేవునికి ఒక శ్రేష్టమైన పేరుంది, అదేమిటంటే ఆయన ప్రేమ స్వరూపి. మన యేసయ్య ప్రేమ స్వరూపి. కనుక ప్రేమ కలిగి జీవించాలి. ఈరోజు చాలామంది జీవితంలో మందిరాలకు సంవత్సరాలు సంవత్సరాలు వెళ్తున్నారు, కానీ ఎంతో కాలము నుంచి బాప్తిజం తీసుకొని మారు మనసు పొందుకున్నామని అంటున్నారు, కానీ వారి జీవితాల్లో ప్రేమను చూడం. వారి జీవితాల్లో ప్రేమ ఉండదు. భార్యను ఎలా ప్రేమించాలో భర్తకి తెలీదు, భర్తను ఎలా ప్రేమించాలో భార్యకి తెలీదు, ఎలా ఒకరిని ఒకరు సహించుకోవాలో తెలీదు, ఒకరిని ఒకరు ఎలా క్షమించుకోవాలో తెలీదు, ఒకరి ఎడల ఒకరు ఏ విధంగా క్షమాపణ కోరి జీవించాలో తెలీదు. కానీ దేవుని ఆశీర్వాదాలు దీవెనలు కుటుంబంలో ఉంటే సరిపోతుంది. ఏ రీతిగా మన జీవితాల్లో దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం, ఏ రీతిగా దేవుని యొక్క మేళ్ళు పొందుకుంటాం? దేవుని చెప్పిన మాటకు మనం లోబడితేనే కదా, దేవుని యొక్క ఇష్టాన్ని ప్రకారం మనం జీవిస్తేనే కదా, దేవుని చిత్తాన్ని మన జీవితంలో నెరవేరిస్తేనే కదా మనము దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునేది. కనుక ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడ్డే. చాలామంది అంటారు, చాలా భరించామండి, నా భార్యను చాలా భరించాను, ఇంకా నేను తట్టుకోలేక విడిచిపెట్టేశా, నా భర్తను నేను నమ్మలేకపోతున్నా, భరించలేకపోతున్నా, కానీ విడిచిపెట్టేశా. యేసయ్య ఒక మంచి మాట అంటాడు, నేను జతపరిచిన వారిని మనుషులు వేరు చేయకూడదు.
కనుక వివాహం ఆడితివా విడుదల కోరుకోవద్దు. నీవు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రమాణం చేసి ఉన్నారని మర్చిపోవద్దు. భార్యాభర్తలు ఇరువురు కూడా ప్రమాణం చేసి ఉన్నారు, జీవితాంతం వరకు నీతో ఉంటాం, జీవితాంతం వరకు నిన్ను విడవను, ఎడబాయను, కష్టమందును నష్టమందును. ఒకసారి మీరు గుర్తు చేసుకోండి, భార్యాభర్తలు ఇక్కడ ఉన్నట్లయితే ఎటువంటి ప్రమాణాలు చేశారు, ఎక్కడ చేశారు? దేవుని సన్నిధిలో. ఎవరి ఎదుట? దైవజనుల ఎదుట. ఎంత ధైర్యము అప్పుడంటే అండి, భార్య చాలా అందంగా ఉంది, చాలా చక్కగా అనిపించింది. అసలు నేనేం చెప్తున్నాను కూడా అర్థం కాక చాలా స్ట్రాంగ్గా చెప్పేశాను. వివాహమైన తర్వాత తను అంతా మారిపోయింది. అప్పటి మొహం ఉంటే ఇప్పుడు ప్రేమిస్తా, లేదు లేదా, నువ్వు దాన్ని బట్టి నువ్వు ప్రమాణాలు చేయలేదు. ఆమె ఎలా ఉన్నా, అనారోగ్య పరిస్థితి ఉన్నా నిన్ను విడవను ఎడబాయను అంటున్నావు. కనుక అన్ని విషయాల్లో మీరు చేసిన ప్రమాణాలు మీరు మర్చిపోవద్దు. మీరు దేవుని ఎదుట ప్రమాణం చేశారు. ఈరోజు కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, అనుకున్న విధంగా జీవించడం లేదని విడాకులు తీసుకొని ఉండడం దేవుని చిత్తం అనుకుంటున్నారా? చిన్న ఇబ్బంది వచ్చి సమస్య వస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవడం, కోపాలు రగులుకోవడం, ఎంతకు పడితే అంతకి నాశనం చేసుకోవాలనే ఆశపడ్డం, ఇది ప్రేమ కలిగిన జీవితాలా? ఈ విధమైన జీవితాలతో దేవుణ్ణి మీ జీవితం ద్వారా మహిమపరచగలరా? ఇటువంటి భయంకరమైన స్థితి కలిగినటువంటి మీరు రోషాలతో, పౌరుషాలతో, కక్షతో, పగతో, కోపముతో ఒకవేళ మీ జీవితాలు ఉన్నట్లయితే మీరు ఏ మాత్రమైన దేవుణ్ణి మహిమపరచగలరా? దేవునికి సాక్షులుగా ఎక్కడైనా జీవించగలరా? అలాగనే సిస్టర్స్ ఏమీ తీసిపోలేదు. ఇంట్లో గొడవ అయితే ప్రార్థన చేయడం చేత కాదు, ఇంట్లో సమస్య వస్తే ప్రార్థన చేయడం చేత కాదు. మోకరించి ప్రార్థన ద్వారా అట్టి భర్తను విశ్వాస జీవితంలో కాపాడుకోవాలి అని యేసయ్య కలిగినటువంటి ప్రేమ చేత నింపబడితే బాగుంటుంది. ప్రేమ ఏమి చేస్తుంది? మనలో ప్రేమ ఉంటే మన జీవిత విధానము ఎలా ఉంటుంది? మన జీవితము ఏ రీతిగా ముందుకు సాగుతుంది చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం అంతా కూడా ప్రేమ కొరకే రాయబడింది. దేవుని ప్రేమ మన జీవితంలో ఎలా ఉంటుందో మనం చూద్దాం. 13వ అధ్యాయము మొదటి వచనము నుండి. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగిడి కంచును గనగనలాడు తాళమునైయుందును. ప్రవచించు కృపావరములు కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడినైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడినైనను ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును అప్పగించినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. ప్రేమ దీర్ఘశాంతము సహించును, దయ చూపించును. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడుచుకొనదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు. మనం చూసినట్లయితే ఇక్కడ ప్రేమ దీర్ఘశాంతము సహించునంట, దయ చూపిస్తూనే ఉంటుందంట. ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడుచుకొనదు, స్వప్రయోజనము కొరకు విచారించుకొనదు, త్వరగా కోపడదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. ఈరోజు మీ జీవితాల్లో ఎవరో ఎప్పుడో చేసినటువంటి అపకారమును బట్టి, ఎప్పుడో మిమ్మల్ని అన్న మాటను బట్టి ఇప్పటికీ వారితో మాట్లాడరు. మీ హృదయాల్లో అసమాధానం. వారి యొక్క పేరు మీ ముందు ఎత్తితే మీకు వచ్చే కోపం అంతా ఇంత కాదు. ఒకసారి ఈ అధ్యాయం అంతా ఇంటికి వెళ్ళిన తర్వాత ధ్యానించండి. మీలో దేవుని ప్రేమ ఉందా? రక్షించబడ్డమే ముఖ్యమా? ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడ్డం ముఖ్యం. దేవుని ప్రేమనే కనపరచకపోతే మనం రాకడ సమయంలో ఉన్నాం. రాకడ సమయం ఏ క్షణమైనా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం పరలోకానికి వారసులం అవ్వాలి. పరిశుద్ధ గ్రంథాన్ని ఎవరినో తప్పుపట్టడానికి చదవబాకండి, ఎవరినైనా విమర్శిద్దామని చదవబాకండి. భార్యను పట్టిద్దాము అని చెప్పి భర్త బైబిల్ గ్రంథాన్ని చదవనక్కర్లా. భర్తను ఎక్కడైనా వెతికి తప్పులు పడదామని చెప్పి బైబిల్, అందుకు బైబిల్ చదవబాకండి. వారిని వీరిని విమర్శించడానికి బైబిల్ చదవబాకండి. వారిని వీరిని ఎత్తి చూపించడానికి బైబిల్ చదవబాకండి. వారిని వీరిని సరిచేయడానికి బైబిల్ చదవబాకండి. ముఖ్యంగా మనం బైబిల్ ఎందుకు చదవాలి, ఎందుకు మనం ప్రార్థన చేయాలో తెలుసా? పరలోక రాజ్యానికి చేరాలనే ఉద్దేశంతోనే పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ముందు మన జీవితాలు మనం బాగుపరచుకోవడానికి పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. మనం ఒక మేలైనటువంటి మార్గంలో ముందుకు సాగడానికి, 10 మందికి మన చుట్టూ ఉన్న వారికి ఒక మాదిరికరమైన జీవితాన్ని కనపరచడానికి మనం పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. కానీ ఎవరో తప్పులను పట్టడానికి మనం పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాల్సిన అవసరం లేదు. ఎవరినో మనం మూర్ఖులని పట్టుకొచ్చి వారిని ఏదో నరకంలో నుంచి తప్పిస్తాను అని చెప్పి మూర్ఖంగా వాదించి వారిని మార్చాలనుకోవడం అవివేకం. పిల్లలు కలిగిన ఎలుగుబంటినైనా ఎదుర్కొనవచ్చు కానీ మూర్ఖుని ఎదుర్కొనరాదు. కనుక మీ జీవితాల్లో పరిశుద్ధ గ్రంథం ధ్యానించిన, ప్రార్థించిన మొట్టమొదటిగా మీ ఆత్మలను మీరు రక్షించుకోవాలి. తద్వారా మీరు పరలోక రాజ్యానికి వారసులు అవ్వాలి. ఇదే ప్రయత్నం. నేను పరిశుద్ధ గ్రంథము నేను ధ్యానిస్తే వాక్యము చెప్పడానికి కూడా నేను ధ్యానించను. నాకు కావాల్సింది నాలో ఉన్నటువంటి వ్యతిరేకతలు నాకు కనబడాలి. నా గురించి దేవుడు మాట్లాడాలి, నన్ను సరిచేయాలి, నా బలహీనతల్ని నాకు తెలియచేయాలి. నన్ను అన్ని విషయాల్లో కరెక్ట్ చేసి దేవుడు ఒక పరిపూర్ణమైన ఆత్మీయ స్థితిలో నన్ను నడిపించాలి. మొదటిగా నా గురించి నేను ఆలోచిస్తాను. పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించినప్పుడు నా హృదయానికి నేను అప్లై చేసుకుంటాను ప్రతి వాక్యాన్ని. నేను అలా ఉన్నానా లేదా అన్ని కోణాల నుంచి చెక్ చేసుకుంటాను నా హృదయాన్ని. అంతేకాని మీ జీవితాల్లో ఇతరుల్ని విమర్శించడానికో ఇతరుల్ని వేలిపెట్టి చూపించడమో ఇది మన పని కాదు. పాపాత్మురాలైన స్త్రీ అంట యేసయ్య దగ్గరికి వచ్చింది. అప్పటికే చుట్టూ చేరిపోయారు పాపం ధర్మశాస్త్రోపదేశకులు. వీళ్ళేందంటే ధర్మశాస్త్రాన్ని బట్టి ప్రతి ఒక్కరిని విమర్శిస్తాం, ధర్మశాస్త్రాన్ని బట్టి ప్రతి ఒక్కరిని శిక్షిస్తాం, ధర్మశాస్త్రాన్ని బట్టి ప్రతి ఒక్కరి మీద వేలు పెట్టి చూపిద్దాం, ప్రతి ఒక్కరిని వేలు పెట్టి చూపిద్దాం అని చెప్పి పొంచి ఉన్నవారు. పాపాత్మురాలైన స్త్రీ పట్టబడిన వెంటనే రాళ్ళు పట్టేసుకున్నారు, పెద్ద పెద్ద రాళ్ళు పట్టుకున్నారు. రాళ్లతో కొట్టి చంపేయాలనేది వాళ్ళ ఉద్దేశమైంది. మన మంచి యేసయ్య మనకు ఒక మంచి మాదిరి చూపించి ఉన్నాడు. ఏ మాదిరి చూపించి ఉన్నాడంటే, ఆగండి ఒక్క నిమిషం ఆగండి అంటున్నాడు యేసయ్య. మీలో పాపము లేనివాడు మొదటి రాయి ఆమె మీద వేయండి అంటున్నాడు. మీలో ఎవరిలైనా పాపము లేకపోతే మొదటి రాయి వేయండి. ఈరోజు నీ జీవితంలో ఎంతో విమర్శిస్తున్నావు, ఎంతగానో వేధిస్తున్నావు, బాధిస్తున్నావు, మనుషులను విపరీతంగా నరహత్య చేస్తున్నావు నీ నోటితోటి. అది నువ్వు తెలుసుకోవడం లేదు. వాక్యం చెప్తుంటే వాక్యం వినవు, వాక్య ప్రకారము జీవించవు. కానీ పక్కన వాళ్ళ కోసం చెప్తున్నారు, పక్కన వాళ్ళ కోసం చెప్తున్నారు, ఎదుటి వాళ్ళ కోసం చెప్తున్నారు. ఇదే నీ ఆలోచన. ఎదుటోళ్ళని పక్కన వాళ్ళని చూసినంత కాలం నువ్వు పరలోకం వైపు అడుగు కూడా వెయ్యవు. ఎదుటోళ్ళని పక్కన వాళ్ళని సరిచేసినంతసేపు నువ్వు పరలోకమును చూడవు, పరలోకం వైపును దృష్టించవు, పరలోకం వైపుకి ఒక అడుగు కూడా వెయ్యవు. కనుక యేసయ్య ఏమంటున్నాడంటే, మీలో పాపము లేనివాడు మొదటి రాయి వేయండి. అందరికీ గడగడ వణుకొచ్చేసిందే. పాపం లేని వాళ్ళు ఎవరు? పరిశుద్ధుడు ఎవరు? ఎవరు నీతిమంతుడు? మన నీతి కేవలము దేవుని దగ్గర మురికి గుడ్డ వంటిది.
కనుక అందరూ ఆ రాళ్ళు పడేశారు. అప్పుడు యేసయ్య అంటున్నాడు, అమ్మా నేను కూడా నిన్ను శిక్షించను, ఇక మీదట పాపము చేయవద్దని క్షమించాడు. యేసయ్యే మన మాదిరి. కనుక మన చుట్టూ భయంకరమైనటువంటి వ్యక్తులు ఉంటారు, భయంకరమైన పనులు చేసేవాళ్ళు ఉంటారు, కానీ మనము వారిని క్షమించాలి. యేసయ్య ప్రేమను వారికి చూపించాలి. మనం ఇతరుని ప్రేమించడము, వారి ఎడల దీర్ఘశాంతము కలిగి ఉండడం, వారిని అన్ని విషయాల్లో సహించడము, ఇదే దేవుని యొక్క ప్రేమని మనం గుర్తించాలి. మొదటి యోహానులో ఒక మంచి మాట ఉంది. మొదటి యోహాను 4వ అధ్యాయము 20వ వచనం. ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మనం ఆయన ద్వారా పొందితిమి. కనుక మన జీవితాల్లో ఒక నిర్దిష్టమైన గురి కలిగి ముందుకు సాగాలి. నువ్వు ఇతరుల్ని ప్రేమించకపోతే దేవుణ్ణి కూడా ప్రేమించేవాడివి కాదంట. మన చుట్టూ ఉన్న వారికి దేవుని ప్రేమను కనపరిచేవారిగా ఈరోజు ఒక మంచి తీర్మానము తీసుకోవాలి. అక్కడే ఒక మంచి వచనము కూడా ఉంటుంది మొదటి యోహాన్లో, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఈరోజు మీ జీవితాల్లో, మీ కుటుంబ వ్యవస్థలో, మీ బంధువుల మధ్య, మీ రక్త సంబంధుల మధ్య, మీ పొరుగువారు, మీ ఇంటి పక్కన వారు, ఎదురింటి వారి మీద మీకు కక్షలు, పగలు, వేదన, బాధ, మచ్చరము, కుళ్ళు, అసూయ ఉన్నట్లయితే దాన్ని విడిచిపెట్టుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలకి పాత్రులుగా దేవుణ్ణి మహిమపరుస్తూ ఘనపరుస్తూ ముందుకు సాగడానికి ఒక మంచి తీర్మానం తీసుకుంటారా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. మంచి తీర్మానాలు తీసుకోండి. నిజమే, దేవుణ్ణి తెలుసుకున్నాము, కానీ కక్షలు, పగలు, అసూయ, ద్వేషము మాలో ఉంది. భార్య మీద శత్రుత్వం కలిగి జీవిస్తున్నాం. భార్యను ఎందుకో మా హృదయాల్లో అంగీకరించలేకపోతున్నాం. ఆమెకి కీడు చేయాలనుకుంటున్నాం. ఆమెను ఎంతగానో వేదన పరచాలనుకుంటున్నాం. అలాగనే భర్తను వ్యతిరేకిస్తూ, భర్తకు తిరగబడుతూ, భర్తకు లోబడక ఇష్టానుసారమైనటువంటి ప్రవర్తన కలిగి, ఎందుకో అందరిని ఇష్టపడతాను కానీ నా భర్త అంటే నాకు ఇష్టం లేదన్నట్టుగా నీ జీవితం ఉన్నట్లయితే ఈరోజు ప్రేమ కలిగి జీవించడానికి సిద్ధపడండి. సమాధానం కలిగి జీవించడానికి సిద్ధపడండి. అలాగనే నా భార్య ఇంటి వారంటే నాకు బహుగా కోపం, వారు ఇంటికి వచ్చినా వారిని చూడను, వారి ముఖము కూడా నేను చూడను, వారు నన్ను ఎంతగానో బాధ పెట్టి నేను ద్వేషిస్తున్నాను, వారిని సహించలేకపోతున్నాను, వారిని వ్యతిరేకిస్తున్నాను అన్నట్లయితే నీవు పరలోకానికి చేరకుండా ఉండడానికి పెద్ద సమస్య అయిపోతుంది. కనుక ఈ రోజు నుంచి వారిని క్షమిస్తాను, నీ చుట్టూ ఉన్న వారిని క్షమిస్తాను. మేము క్రీస్తుని కలిగిన వారిగా ఒక పరిశుద్ధమైనటువంటి కుటుంబాన్ని కట్టుకుంటాం. క్రీస్తుని ప్రేమించే వారిగా ఆ కుటుంబంలో సంతోషము, సమాధానము, శాంతిని నిలబెట్టుకుంటాం. ఒక మంచి సమాధానకరమైన జీవితం జీవించాలని ఆశపడుతున్నా. ఎందుకంటే నేను పరలోకానికి చేరాలి. మనకు ఉండాల్సిన ముఖ్య ఉద్దేశము, మనం కలిగి ఉండాల్సిన ఆశ, ధ్యాస కేవలం పరలోకానికి చేరాలని. కనుక మీ జీవితాల్లో మీరు ఒక్కసారి పరీక్షించుకొని, పరిశీలించుకొని, ఎవరి మీదైనా ఆయాసం ఉన్నట్లయితే ఈరోజు విడిచిపెట్టండి. నీ శత్రువుల సహితం నువ్వు ప్రేమించాలి. నీ శత్రువులను నువ్వు ప్రేమించాలి. వారి గురించి నిర్మితంగా నిన్ను బాధపరిచిన వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. సమాధానం నీ హృదయంలో ఉండాలి. యేసయ్య అదే కోరుకుంటున్నాడు. మీలో ఎవరిలో అయినా పాపము లేనివాడు మొదటి రాయి వేయమంటున్నాడు. పాపము లేనివాడు మొదటి రాయి వేయి. నువ్వు పవిత్రుడివా? నువ్వు పరిశుద్ధుడివా? నీలో ఏ పాపము లేదా? నువ్వు అన్ని విధాల పర్ఫెక్ట్గా ఉన్నావా? క్రీస్తు కంటే గొప్పవాడిగా ఉన్నావా? నీ చూపులు ఎలా ఉంటున్నాయి? నువ్వు వేటిని చూస్తున్నావు? నువ్వు అనుకుంటున్నావు నీ గురించి ఇంకా ఎవరికి తెలియదేమో అని. యేసయ్య నీ పక్క నుండి నిన్నే చూస్తూ ఉన్నాడు. నువ్వు చుట్టూ ఉన్న వారిని చూస్తూ ఉంటే దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు చుట్టూ ఉన్న వారిని విమర్శిస్తుంటే నిన్నే చూస్తున్నాడు దేవుడు. నువ్వు చుట్టూ ఉన్న వారిని నీ స్వార్థముతో వారిని వేదన పరుస్తూ ఉంటే దేవుడు నిన్నే చూస్తున్నాడు. మర్చిపోవద్దు, యేసయ్య నిన్నే చూస్తున్నాడు. నీ ఆలోచనలే దృష్టిస్తున్నాడు. ఈరోజు వాటన్నిటినీ విడిచిపెట్టి, యేసయ్యా నాకు కావాలి, నిన్ను కలిగి జీవిస్తానయ్యా, ఈ అసమాధానాన్ని తొలగించు, ఈ అవివేకతను తొలగించు అని తీర్మానం తీసుకుంటున్నట్లయితే మీరు చేతులెత్తి చూపించండి. మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తే, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అద్భుతకరుడా, ఆశ్చర్యకార్యములు చేయగల దేవా, నమ్మదగిన తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్ముడా, నీకు వందనం. ఒక్కొక్కరిని మీరు దర్శించండి ప్రభా, ఇదే సమయంలో దర్శించండి. వీరి జీవితాల్లో సమాధానాన్ని దోర్చుకుంటున్నటువంటి, నష్టాన్ని చేస్తున్నటువంటి దురాత్మ శక్తుల ప్రభావాలను యేసునామములో అగ్నితో కాల్చివేస్తున్నాము దేవా. సంపూర్ణ విడుదలను అనుగ్రహించండి. మీ రక్తంతో కడిగి శుద్ధీకరించి ఇది మొదలుకొని నిన్ను మహిమపరచుటకు, ఘనపరచుకు ఒక శ్రేష్టమైన రీతిగా నీ మార్గంలో నడుచుటకు కృప చూపించమని, ప్రతి ఒక్కరి చుట్టూ కంచి వేసి కాపాడమని, వీరి జీవితాల్లో మీరు చేసిన అద్భుత కార్యము, ఆశ్చర్య కార్యమును బట్టి నిన్ను మహిమపరుస్తున్నానయ్యా.
మీ దక్షిణ హస్తంతో ఒక్కొక్కరిని ముట్టండి అయ్యా. పరిశుద్ధ రక్తమును ప్రోక్షింపచేసి సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ విడుదల, సంపూర్ణ రక్షణ వస్త్రాన్ని ధరింపచేసి నీ కొరకు సాక్షులుగా నిలబెట్టుకుంటున్నందుకు వందనములు స్తోత్రములు చెల్లిస్తావు. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే సమర్పించుకుంటాం. నీ సమాధానం అనుగ్రహించమని, సంతోషముతో నింపమని యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్. షలోం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక.